మనకి ఈ యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క దేవస్థానంలో మనకి వేటు పారోత్సవం అని ఒక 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 ఉత్సవం చేస్తారు. అక్కడ ఏం జరుగుతుందండి అంటే, బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క కొండ మీద ఇంద్రకీలాద్రి పర్వతం దగ్గర నుంచి అమ్మవారిని తెప్పోత్సవంలో ఊరేగించాలి కదా దసరా టైంలో. మీ అందరికీ కూడా మనకి అమ్మవారికి ఇష్టమైనటువంటి పండగ ఏది అంటే టబీమని చెప్పేస్తారు మీరు దసరా అని. ఎందుకంటే అమ్మవారికి ఆ రోజు ఆ దేవీ నవరాత్రుల్లో కనుక పూజలు చేసుకున్నట్లయితే ఆ సంవత్సరం మొత్తం మీద చేసినటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఈ ఒక్క రోజు పూజ వల్ల, ఈ 9 రోజులు పూజ చేసుకోవడం వల్ల వచ్చేస్తుంది. ఎవరైతే దేవీ నవరాత్రులు మొత్తం 9 రోజులు చేయకపోతారో ఆఖరి 3 రోజులన్నా చేసుకోవాలా. కనీసం ఆఖరి 3 రోజులు చేయలేనటువంటి వాళ్ళు మూలా నక్షత్రం రోజునన్నా చేయాలా, లేకపోతే మనం ఇవన్నీ లేవు దసరా రోజున మనం చేసుకుంటాం. కాబట్టి దసరా రోజున ఈ నవరాత్రి దీక్షలో అమ్మవారి కృపాకటాక్షాలు మనం పొందిన తర్వాత పూజల అనంతరం పారువేటోత్సవం అనేటటువంటి ఆ ఫంక్షన్ అనేటటువంటి ఆ పండగలో ఒక భాగంగా అనమాట. ఆ ఉత్సవాలకు వెళ్ళేటప్పుడు అక్కడ ఒక జమ్మి చెట్టు ఉంటుంది. ఆ జమ్మి చెట్టు దగ్గర ఈ యొక్క ఉత్సవం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహాలను మీరంతా విచిత్రం అనమాట వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పెడతారు అక్కడ బెజవాడ కనకదుర్గమ్మ గుళ్ళో. ఎందువలన పెడతారు అని అంటే మనకి ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క మనకి అక్కడ వన్ టౌన్ ఉంటుంది కదా, ఆ వన్ టౌన్కి ఒక కొత్త పోలీస్ ఆఫీసర్, ఇది 1930వ సంవత్సరంలో జరిగిన సంఘటన చెప్తున్నాను. అక్కడ ఒక కొత్త ఎస్ఐ గారు అక్కడికి రాగానే మనకి ఆయన మరి జనరల్గా ఈ బ్రిటిష్ వాళ్ళంతా కూడా మరి హిందూ మతాన్ని పెద్దగా పట్టించుకోరు కాబట్టి క్రైస్తవ మతాన్ని వాళ్ళ జీసస్ని వాళ్ళు ప్రే చేస్తూ ఉంటారు కాబట్టి సాధారణమైన సహజం, మనం తప్పుగా అనుకోవాల్సిన అవసరం లేదు. అమ్మవారిని తక్కువ చేసి మాట్లాడతాడు వాడు. మాట్లాడితే ఆ ఎస్ఐ ఏమవుతుంది, ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి అతనికి 4 పిల్లలు, ఒక భార్య అనమాట. వీళ్ళు తలుపు తీసేసరికి మొత్తం వాళ్ళ భార్య పిల్లలందరికీ కూడా chicken pox, small chicken pox, small pox వచ్చేసింది. అంతంత కురుపుల కింద హడిలిపోతాడు వాడు. ఇప్పుడు దాకా లేదు, నేను ఇప్పుడే అమ్మవారిని నిందించడం వల్ల వచ్చింది అని అనుకున్న తర్వాత అది తగ్గించడం కోసం అతను మందులు తెస్తాడు. మందులు తెచ్చి తిరిగి వచ్చేటప్పటికి అక్కడ ఆ మందులు వేసినా కూడా వాళ్ళకి ఎఫెక్ట్ ఇవ్వాలి కదా. అతనికి తెలుసు తాను చేసిన తప్పు ఏంటంటే అమ్మవారిని నిందించిన వెంటనే వచ్చిందని తన తప్పు తాను తెలుసుకొని ఏం చేస్తాడు, అమ్మవారిని క్షమాపణ అడుగుతాడు. క్షమాపణ అడిగినటువంటి వాడిని అమ్మవారు చక్కగా మనకి రక్షిస్తుంది. వెంటనే అతనికి అక్కడ వాళ్ళ భార్య మీద పిల్లల మీద ఉన్నటువంటి ఈ యొక్క స్మాల్ పాక్స్ ఇవన్నీ కూడా మాయమైపోతాయి, మసూచి అంతా కూడా మాయమైపోతుంది, ఆ కురుపులన్నీ. దాంతో అతను చాలా సంతోషపడి అతనే ఆ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కాబట్టి వెంటనే అతను ఏం చేశాడంటే ఆ ఉత్సవ విగ్రహాలన్నింటిని కూడా వాళ్ళ దేవాలయానికి తెచ్చుకొని చక్కగా పట్టు వస్త్రాలని, పీతాంబర వస్త్రాలను అన్నింటిని కూడా ప్రతి దసరాకి ఆయన ఆ అమ్మవారికి సమర్పించేవాడు. దసరా మొట్టమొదట స్టార్టింగ్ అప్పుడు ఆ ఫంక్షన్ అప్పుడు మనకు ఫస్ట్ అమ్మవారికి ఇంటి ఆడబడుచులాగా బట్టలు పెడతారు, గాజులు పెడతారు, పసుపు కుంకుమలు పెడతారు. ఇవన్నీ కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచే పెట్టడం అనేటటువంటిది జరిగింది. అయితే ఆ తర్వాత ఇప్పటికీ కూడా అది ఇలా కంటిన్యూ అవుతూ ఆ లెగసీ అనేటటువంటిది కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇప్పుడున్నటువంటి చక్కగా ఇప్పుడు సిఐ గారు ఎవరైతే ఉన్నారో వారు దీన్ని కంటిన్యూ చేసుకుంటూనే ఇప్పుడు అసలు దసరా రాగానే ఫస్ట్ ఆ టెంపుల్కి వెళ్ళి మనకి ఆ యొక్క విగ్రహాలన్నింటినీ కూడా బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి వస్త్రాలు సమర్పించడం అనేటటువంటిది సిఐ గారు పోలీస్ అకౌంట్, పోలీస్ ట్రెజరీ నుంచి ఆ డబ్బు నుంచి ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే అధికార లాంఛనాలతో అమ్మవారి పూజ చేస్తారు. ఇది ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో ఈ సంఘటన నమోదై ఉంది. అమ్మవారు ఇలా జరిగిందని బ్రిటిష్ జర్నల్ అప్పట్లో అన్నీ కూడా వేశారనమాట. ఆ తర్వాత దీన్ని మన నండూరి శ్రీనివాసరావు గారు కూడా చక్కగా ఈ అమ్మవారి గురించి మరి చక్కగా ఈ యొక్క బ్రిటిషర్ ఇలా జరిగిన సంఘటనలను కూడా చాలా చక్కగా ప్రచారం చేశారన్నమాట. అంటే ఎవరు చేస్తే ఏమిటి, మనకు కావాల్సింది ఏమిటంటే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క వైభవం, ఆ లీల. అంటే పెద్దవాళ్ళు చెప్పాలి. ఇప్పుడు చిన్నవాళ్ళు కాకుండా మొత్తం ప్రజలంతా కూడా మరి చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, ఇలా చాలామంది పండితులు ఉన్నారు. అందులో మన గురుదేవులైనటువంటి ఈ యొక్క నండూరి శ్రీనివాస్ గారు మరి వయసులో వాళ్ళందరితో చిన్నాడు అయినప్పటికీ కూడా సహృదయంతో ఆయన చక్కగా ఇవన్నీ కూడా వివరించడం అనేటటువంటిది జరిగిందనమాట. తర్వాత ఇక్కడ మనకి ఆ విగ్రహాలు ఆ పోలీస్ స్టేషన్లో ఆ ఒక్కరోజు ఉంచుకున్న తర్వాత దాన్ని తీసుకువెళ్ళి మనం ఏం చేస్తామంటే చక్కగా మనము తెప్పోత్సవం అనేటటువంటిది చేస్తాం. కృష్ణ నదీ తీరములో హంసలాగా అలంకారం చేసి ఆ దాంట్లో ఏం చేస్తారంటే ఈ విగ్రహాలన్నింటినీ కూడా పెట్టేసి మొత్తం షైర్కి వెళ్తారనమాట. ఆ కృష్ణానది షైర్ అక్కడంతా కూడా మనము ఆ క్షేత్రం అంతా కూడా తిప్పిన తర్వాత జాగ్రత్తగా మళ్ళీ తిరిగి తీసుకువచ్చి వాళ్ళు మన అమ్మవారికి గుళ్ళో మనకు పెట్టేస్తారు. ఇదంతా కూడా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి మరి ప్రతిరోజు కూడా ఆ మహానగరంలో విజయవాడ నగరంలో తిరుగుతుంది. బ్రాహ్మణ వీధి అదంతా కూడా ఇప్పటికీ కూడా గజ్జల సౌండ్ వస్తూ ఉంటుంది. పాత మెట్లమ్మట గుండా అమ్మవారు దిగడము ఎక్కడము అనేటటువంటి జరిగింది. అనేకమైనటువంటి సందర్భాలలో ఇదంతా కూడా చూసినటువంటి వాళ్ళు ప్రజలు ఇవంతా కూడా రికార్డెడ్ ఎవిడెన్స్గా నమోదు చేసుకుని ఉన్నారు. ఆ కథలోని ఒక భాగమే అమ్మవారు మరి చక్కగా ఒక రిక్షా అతనికి ఢిల్లీ వెంకన్న అనేటటువంటి అతనికి సెకండ్ షో అప్పుడు రోజులు మారాయి అనేటటువంటి సినిమా వస్తే ఆయన సెకండ్ షో దగ్గర ఆ మారుతి టాకీస్ దగ్గర నుంచుంటే అమ్మవారు వచ్చి నేను వెళ్తాను నన్ను ఎక్కించుకు తీసుకువెళ్ళని చెప్తే ఎవరో మంచి చూడగానే ఎర్ర డ్రెస్సు ఎర్ర చీర కట్టుకుని కనకదుర్గమ్మ తల్లిలా ఉందనుకుని ఎక్కించుకుంటాడు. ఆమె ఇంద్రకీలాద్రి పర్వతం దగ్గర వన్ టౌన్లో వచ్చిన తర్వాత ఆమె ఏమిట్రా నీకు అసలు భయం ఉండదా, నీకు అర్ధరాత్రి తిరుగుతున్న అమ్మవారు తిరుగుతూ ఉంటుందంటే నేనెందుకు భయపడాలమ్మా, మా అమ్మను చూసి నేను ఎక్కడన్నా భయపడతానా, అమ్మ జగన్మాత దుర్గమ్మ అందరికీ కూడా తల్లి, అటువంటి తల్లిని నేను చూసి భయపడతానా అని అంటాడు. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఆ పాత మెట్ల దగ్గరికి వచ్చేసరికి ఇతను చెప్పేటటువంటి కబుర్లకి అమ్మవారు ఊ అని అనడం లేదంటే అప్పుడు దాకా అన్నది కబుర్లు వింటున్నది. కాబట్టి ఇలా ఏం చేస్తారంటే చక్కగా అమ్మవారు వినలేదని చెప్పేసి వెనక్కి తిరిగి చూస్తే రెండుసార్లు నుంచి సమాధానం రాకపోయేసరికి వెనక్కి తిరిగితే అమ్మవారు రిక్షాలో లేదు, ఆ మెట్లు పాత మెట్లమ్మట పైకి వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోయేసరికి అమ్మ మరి నా డబ్బులమ్మ అని అడుగుతాడు. డబ్బులమ్మ అంటే నీకు ఆల్రెడీ ఇచ్చేసాను, నీ తలపాగాలో ఉన్నాయి చూసుకో అబ్బి అని అంటే ఆ తలపాగాని ఇలా ఓపెన్ చేసి చూసేసరికి అందులో 10 రూపాయలు ప్లస్ దానికి తోడు బంగారపు గాజు కూడా ఉంది. ఈ సంఘటన 1955లో జరిగింది. ఆ సినిమా హాల్కి మొత్తం ప్రేక్షకులందరూ వెళ్ళారు. 1955లో రోజులు మారాయనే సినిమా వచ్చింది. ఆ తర్వాత అక్కడ ఏం జరిగింది, ఇతను ఈ బంగారపు గాజును చూశాడు. 10 రూపాయలు కాగితం అతని తలపాగలో చూసేసరికి అతనికి చాలా ఆనందం వేసేసింది. ఆనందం వేసేసి గట్టిగా అరుస్తాడు. అతని అరుపులకి మొత్తం అక్కడ ఉన్నటువంటి జనమంతా కూడా ఏం జరిగిందని రావడం అర్ధరాత్ర ఈ సంఘటన ఇతను చెప్పడం, అబ్బా నువ్వెంత అదృష్టవంతుడివి, నీకు ఏకంగా బెజవాడ కన్నా ఋషులకు కూడా అసాధ్యమైన అమ్మవారి దర్శనం అటువంటిది నీకు చక్కగా దొరికింది అని చెప్పి సంతోషిస్తారు ఆ జనమంతా కూడా. ఆ మారుతి టాకీస్కి మర్నాడు వెళితే అక్కడ ఒక మూలన చక్కగా ఒక సీటుకి పసుపు కుంకుమ అక్కడ అంటుకొని అక్కడ జుట్టు కూడా పువ్వుల దండ కూడా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా ఆంధ్రకేసరి అనేటటువంటి పత్రికలో ఆ రోజున ఆ కాలంలో నమోదై ఉంది. అదంతా కూడా ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ నమోదు చేస్తుంది కాబట్టి మీరు అందరూ కూడా వెళ్ళి చూసుకోవచ్చు. ఇది అథారిటేటివ్గా నండూరి శ్రీనివాసరావు గారు చెప్పినా నేను చెప్పినా ఇదంతా కూడా అమ్మవారి యొక్క లీలా వైభవం మీరంతా తెలుసుకోవాలి. అథెంటిక్గా చెప్తున్నాం అనమాట. అంటే ఇదేదో పిట్టగదలు కాదు, అమ్మవారి సినిమాకి వెళ్ళడము, లేకపోతే అమ్మవారు వేటపారోత్సవం పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళడం. ఎందుకంటే బెజవాడ కనకదుర్గమ్మ గుళ్ళో అంగుళం అంగుళము నాకు తెలుసు. నేను బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో పెరిగినటువంటి వాడిని. దత్తాత్రేయ శర్మ గారు మా గురువుగారు, ఆ దేవస్థానం పండితులు అయినా మెట్ల దగ్గర మల్లికార్జున మెట్ల కిందే ఉండేవారు. ఆ అమ్మవారి పాత మెట్ల దగ్గర రాపాక లక్ష్మణరావు గారిని ఉండేవారు. ఆయన ఇప్పుడు గతించిపోయారు. వాళ్ళ అబ్బాయి ఉన్నాడు రాపాక శివాని. ఈ సంఘటనలన్నీ చెప్పి మాకు ఆ మెట్ల కిందే కదా మీరు ఉంటారు, అమ్మవారి గుడి కిందే, మరి వినబడుతుందంటే గజ్జల సౌండ్ వినబడుతుంది అర్ధరాత్రులు. ఇంకా ఈ సిటీ రాకముందంతా కూడా అమ్మవారు ఇంకా అర్ధరాత్రి నగర సంచారం చేసేదని అక్కడ ప్రతి ఇల్లు వాళ్ళు చెప్తారనమాట. అందువలన ఈ సినిమాకి వెళ్ళినటువంటి సంఘటన కూడా వాళ్ళు కాదు, ప్రతి బెజవాడలో ఉన్నటువంటి ప్రతి ఇల్లు వాళ్ళు చెప్తారు. కాబట్టి ఈ సంఘటనలన్నీ కూడా నగ్న సత్యాలు. అలాగే ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఆ పారువేటోత్సవం అనేటటువంటిది, అంటే ఆ దసరా స్టార్ట్ అయినప్పుడు మనకి ఈ పట్టు చీరలు లాంఛనంగా తీసుకెళ్ళి అమ్మవారిని గౌరవిస్తూ మన బెజవాడ కనకదుర్గమ్మకి రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి ఎలా పట్టుకొచ్చిస్తారో ఆ విధంగా పోలీస్ ఎస్ఐ ఎవరైతే ఎస్హెచ్ఓ ఉన్నాడో లేకపోతే సిఐ ఆ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ఇప్పుడు కూడా వెళ్ళాల్సిందే. ఇది ఆ సాంప్రదాయాన్ని అది గవర్నమెంట్ గౌరవప్రదంగా అది ఇప్పటికీ కంటిన్యూ చేస్తుంది. అది ఇవన్నీ కూడా ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో నమోదైన ఫ్యాక్ట్స్, మీ భక్తులంతా కూడా వెళ్ళి చూసుకోవచ్చు. ఈ విధంగా ఇంతమంది ప్రవక్తలు మేము ఎందుకు చెప్తున్నామంటే ఆ తల్లి అంత సత్యమైనటువంటి తల్లి అని చెప్పడంలో దీంట్లో ఉద్దేశం. మనంతా అమ్మవారిని చక్కగా పూజ చేసుకొని అమ్మవారు మాధవ పద్మ వంటి మహికాంతుల నరించిన తల్లి నీవు, అనమహిషాసురుని మర్దించిన జనని నీవు, లేరు నీ వంటి వారలి దారుణి తలంబనం చూడనట్టియో శంభురాణి. ప్రపంచమంతా ఎతికినా సరే అమ్మవారు అంత కరుణామయి దొరకదు. ఆ విధంగా ఆ అమ్మవారు చక్కటి కారుణ్యమూర్తి, ఆమె కల్పవృక్షము, కామధేనువు. కాబట్టి అమ్మవారు మాధవవర్మని ఎలాగైతే రక్షించిందో, మరి మహిషాసురుని ఎలాగైతే మదించిందో, ఆ బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలోనే కోనేరు ఉండేది. ఆ కోనేరు దగ్గర మనకి మహిషాసురుని తరిమి కొడుతూ చాముండి హిల్స్ మైసూర్లో అక్కడ మహిషాసురుని చంపితే అక్కడ మహిషాసురుడి విగ్రహం పెట్టారు. ఆ త్రిశూలాన్ని తీసుకొచ్చి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో ఆ కోనేరు దగ్గరలో కడిగిందనమాట. అప్పుడు ఆ కోనేరు మీరు చూడలేరు, మేము చిన్నప్పుడు చూసాం. మా గురువుగారు దత్తాత్రేయ శర్మ గారితో మేము వెళ్ళేవాళ్ళం. ఇప్పుడున్నటువంటి దేవస్థానం పండితులు శంకర శాండిల్య గారు, ఉమాకాంత్ శర్మ గారు, వీళ్ళందరూ కూడా చూసినటువంటి వాళ్ళం మేమంతా కూడా. అది డెవలప్మెంట్ కోసం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వేణుగోపాల్ రెడ్డి గారి హయాంలో, ఇతర ఇవాళ హయాంలో అది మూసేయడం జరిగింది మా గురువుల యొక్క ఆధ్వర్యంలో. కాబట్టి చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి, అమ్మవారి లీలలు తెలుసుకోండి. శుభమస్తు.